హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు పూర్ణం బూరెలు చూపించబోతున్నానండి. అలానే మగపిల్లలు ఎక్సర్సైజ్ చేసుకోవడానికి కొన్ని తెప్పించారనమాట. అవి కూడా నేను మీతో షేర్ చేసుకున్నానండి. అంటే ఇవి కొంచెం డిఫరెంట్గా బాగున్నాయి అనమాట, అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసేసి ఇంటి ముందు ముగ్గు అండి. మనకి శ్రావణ మాసం కంపల్సరీ శ్రావణ శుక్రవారం రోజు ఇంటి ముందు ముగ్గు, గడపకి పసుపు రాసుకోవటమే మనకు ముఖ్యమండి. అలాగా చక్కటి ముగ్గులు వేసుకోవచ్చు ఈ శ్రావణ మాసం. అలానే గడపకి రోజు ఈ శ్రావణ మాసం మొత్తం గడపకి రోజు పసుపు రాసుకోవచ్చండి. మిగిలినప్పుడు చేసినా చేయకపోయినా శ్రావణ మాసంలో రోజు గడపకి పసుపు రాసుకొని ముగ్గు పెట్టుకుంటే చాలా మంచిది వీలైనంత వరకు. లేదా శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసేసి నేను పూర్ణం బూరెల కోసం మినప్పప్పు బియ్యం నానబోసుకున్నానండి. పొద్దున్నే చేసుకునేటట్టయితే ముందు రోజు నైట్ నానబోసుకోవచ్చు, లేదా ఒక ఫైవ్ అవర్స్ ముందు నానబోసుకున్న చేసుకోవచ్చండి. ఫైవ్ అవర్స్ అయితే మినపప్పు బియ్యం నానాలి. ఒక గ్లాసు మినపప్పు, ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. తర్వాత అవి శుభ్రంగా కడిగి నానబెట్టానండి. ఫైవ్ అవర్స్ అయితే నానబెట్టాను. తర్వాత మనం ఫైవ్ అవర్స్ తర్వాత అవి నానినాక మనం పిండి వేసుకోవాలన్నమాట. అమ్మవారికి పూర్ణం బూరెలు అంటే చాలా ప్రీతి అంటారు. కంపల్సరీ శ్రావణ మాసంలో ఏం చేసినా చేయకపోయినా పూర్ణం బూరెలు అయితే చేసుకుంటారండి. అలానే పొంగలితో పాటు పూర్ణం బూరెలు కంపల్సరీ చేసుకుంటారు. అందుకని నేను ఈ వీడియో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే నేను పచ్చిపప్పు పోసుకున్నానండి. ఒక చిన్న మనం టీ తాగే గ్లాస్ అనమాట, చిన్న గ్లాస్ పోసుకున్నాను. ఇదిగోండి పక్కన చూపించిన గ్లాసు, ఆ గ్లాసుడు పచ్చిపప్పు పోసుకున్నాను అనమాట. దాన్ని శుభ్రంగా కడిగి మళ్ళీ మంచి వాటర్ పోసి పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఫస్ట్ మెత్తగా ఉడికించుకోవాలండి. తర్వాత ఇంకా వాటర్ వేసుకొని పొయ్యి మీద పెట్టుకున్నాను. ఎప్పుడైనా మనం దేవుడికి చేసేటప్పుడు పొయ్యి లక్ష్మీ అమ్మవారికి కానీ విష్ణుమూర్తికి కానీ ఎవరికైనా చేసేటప్పుడు మనం పొయ్యి, ఎందుకంటే చాలామంది మనం నీసు వండుతాం కాబట్టి కంపల్సరీ పొయ్యి క్లీన్ చేసుకొని పొయ్యికి అంత గంధం బొట్టు పెట్టుకొని ఒక పువ్వు కానీ ఏదైనా పెట్టుకుంటే అక్షింతలు కానీ ఏదైనా మన దగ్గర ఏది ఉంటే అది పెట్టుకొని ఫస్ట్ అగ్నిదేవుడికి దండం పెట్టుకొని మనం దేవుడికి చేసుకుంటే మంచిదండి. చాలామంది ఇలానే చేస్తారు, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని చెప్పి చెప్తున్నాను అనమాట. మనకు దేవుడికి నైవేద్యాలు చేసేటప్పుడు కంపల్సరీ పొయ్యి క్లీన్ చేసుకొని మనం బొట్టు పెట్టుకొని అగ్నిదేవుడికి దండం పెట్టుకొని చేసుకోవాలండి. ఇక్కడైతే బియ్యం పప్పు నాని కదా, మిక్సీ పట్టుకుంటున్నాను. దానిలో కొంచెం ఉప్పు వేసుకోవాలండి. తర్వాత ఇక్కడ ఇంకా పచ్చిపప్పు ఉడికి నేను చూసుకుంటున్నాను. ఎయిటీ నైంటీ పర్సెంట్ వరకు ఉడికితే చాలండి. మెత్తగా అయిపోతే ఇట్లా మనం ఇట్లా ఒత్తి చూస్తే మెత్తగా నలిగిపోవాలన్నమాట పప్పు. అలా అయితే చాలు. తర్వాత ఇంకా పప్పుని వడేసుకుంటున్నాను. ఏమంటే ఎక్కువ నీరు ఉండొద్దు, అందుకని పప్పుని వడేసుకోవాలండి. తర్వాత పిండి కొంచెం గరుగ్గా ఉన్న పర్వాలా, మెత్తగా వేసుకున్న మంచిగానే వస్తాయండి.
బియ్యం ఉన్నాయి కాబట్టి కొంచెం బియ్యం పప్పు కాబట్టి కొంచెం గరుకు వేసుకున్నా మంచిగా ఉంటుంది. మరీ మెత్తగా కాకుండా కొంచెం వేసుకోవాలి. అట్లాగా పిండి అయితే ఇంకొక గిన్నెలోకి తీసుకున్నానండి. తర్వాత మనం పచ్చిపప్పు వడేసుకున్నాం కదా, ఆ పచ్చిపప్పును కూడా మిక్సీ పట్టుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మనం పచ్చిపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తోనే బెల్లం కూడా తీసుకోవాలండి. తర్వాత మిక్సీ పట్టుకుని అది మెత్తగా అయిందో లేదో చూసుకొని మెత్తగా వేసుకోవాలి. నేను ఏ గ్లాస్ అయితే పచ్చిపప్పు తీసుకున్నానో అదే గ్లాసు ఈ బెల్లం ఈ గ్లాసు వరకు బెల్లం తీసుకొని కరిగించుకోవాలండి. ముందు కొంచెం నెయ్యి వేసుకోండి, తర్వాత బెల్లం వేసుకొని దాన్ని కరిగించుకోవాలి. ఇటుపక్క పొయ్యి మీద కళాయి పెట్టుకొని నేను మిక్సీ వేసుకున్న పిండి అంతా దానిలో వేసుకున్నానండి. కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి బెల్లం. ఇట్లా వాటర్గా అయినాక మనం పాకం ఏం రావద్దండి, మళ్ళీ వాటర్గానే మనం ఈ పచ్చిపప్పుది దీనిలో వేసుకున్నాం కదా కళాయిలో, దానిలోనే ఈ బెల్లం వాటర్ పోయాలన్నమాట. తర్వాత దాన్ని దగ్గరకు చేసుకోవాలండి. జావ ఉండకూడదు, దగ్గరకు అయ్యేదాకా పొయ్యి మీద ఉడకబెట్టుకోవాలి. దానిలో ఇలాచి పౌడర్ వేసుకున్నాను, ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి ఎందుకంటే మనకి టేస్ట్ బాగుంటుంది, అందుకని నెయ్యి వేసుకోవాలి. రెండు స్పూన్లు వేసుకున్నాను అంతే నేను. తర్వాత ఇంకా పిండి దగ్గరకు అయినాక గట్టిగా అయినాక అన్నీ ఉండలు చేసుకోవాలండి. మనం ఎంత ఉండైతే కావాలనుకుంటున్నామో అంత ఉండలు చేసుకుంటే సరిపోద్ది. తర్వాత మనం ఏదైనా వంట మనం మొదట స్టార్ట్ చేసేటప్పుడు కొంచెం దానిలో నుంచి తీసి కొంచెం అట్లా తిప్పేసి పొయ్యి మీద పక్కకు పెట్టుకోవాలండి. నేను ప్రతిసారి చెప్తూనే ఉంటాను, పొయ్యి మీద అట్లా అగ్నిదేవుడి కోసమని అంత పెట్టుకోవాలంట, అట్లా పెట్టుకోవాలి. తర్వాత ఇంకా వంట స్టార్ట్ చేసుకోవాలండి. ఇక్కడైతే నెయ్యి అయితే ఇది నూనె అయితే కాగిందండి బాగా. దానిలో ఇంకా ఆ పూర్ణాన్ని తీసుకొని ఈ పిండిలో ముంచి దానిలో వేసేసుకోవటమే. ఇలా పూర్ణం బూరెలు ప్రిపేర్ చేసుకోవాలండి. చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకుంటాము ఈ శ్రావణ మాసంలో. మొత్తం ఆయిల్ కాగినాక వేసుకోవాలండి. తర్వాత మంచిగా కాగినాక ఇంకట్లా తీసుకొని ప్లేట్లో తీసుకొని ముందుగా అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవాలి. అంటే ఇంకా ఆ రోజు మనం అన్నీ అమ్మవారికి నైవేద్యం పెడతాం కాబట్టి కంపల్సరీ ముందు చేసుకొని అమ్మవారికి నైవేద్యం పెడతామండి. నేను వీడియో కోసం ముందుగా చేశాను కాబట్టి ఒక ఐదు వేసి తీసి ముందు దేవుడికైతే నైవేద్యం పెట్టుకున్నానండి. ఇలా ఆ రోజు అమ్మవారికి నైవేద్యంగా పూర్ణం బూరెలు, పొంగలి, పులిహార ఇలా పెట్టుకుంటామండి. ఎవరు శక్తి కొంది వాళ్ళు ఐదు రకాలు కానీ, తొమ్మిది రకాలు కానీ, పదకొండు రకాలు కానీ పెట్టుకుంటారు. అమ్మవారికి ఎక్కువ స్వీట్లు సమర్పిస్తారండి ఈ వరలక్ష్మి వ్రతానికి.
ఇలా ఇంకా నేను దేవుడి దగ్గర పూర్ణం బూరెలు ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత ఇంకా నేను అయితే మగపిల్లలకి వెయిట్ లిఫ్టింగ్ ఇది వీటిని ఏమంటారో కూడా నాకు సరిగ్గా ఐడియా లేదండి. ఇట్లా అవి తెప్పించుకున్నారనమాట. ఇవి ప్లాస్టిక్ అనమాట. నేను ఎప్పుడు ఐరన్వే చూసా కానీ ఇట్లా ప్లాస్టిక్ కూడా ఉంటాయని నాకు తెలియదండి. కాకపోతే ఇంకా పిల్లలకి ఏంటంటే ఈ చిన్న చిన్న పిల్లలకి టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఇట్లా ట్వంటీ లోపు ఉంటారు కదా, వాళ్ళకి ఇలాంటివి తెచ్చుకుంటే చాలా యూజ్ అవుతాయండి. పిల్లలు వాళ్ళు ఎక్కువ చేసుకోరు. వాళ్ళు ఇప్పుడు అందరూ జిమ్ చేస్తే మంచిది, ఎక్సర్సైజ్ చేస్తే మంచిది అని చెప్తున్నారు కదా పిల్లలు కూడా. ఎందుకంటే చాలా పిల్లలకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, సడన్గా ఇట్లా అవుతున్నారు అని డాక్టర్స్ కూడా అంటున్నారు కదా. మనకి ఎక్సర్సైజ్ చేస్తే చాలా మంచిది అంటారు కదా. అందుకని ఇప్పుడు పిల్లలు చాలామంది ఎక్సర్సైజ్ చేస్తున్నారు. ఎవరికైనా ఇది ఉపయోగపడితేమోనని చూపిస్తున్నానండి. ఎందుకంటే ఎక్కువ వెయిట్ ఉండవు, అలానే తక్కువ వెయిట్ ఉండవు. వాళ్ళు ఇంట్లో పిల్లలు చేసుకోవడానికి ఇట్లా వీలుగా ఉంటాయి అన్నమాట. చాలా బాగున్నాయండి. ప్లాస్టిక్తో కూడా నాకు ఐరన్తో ఉంటాయని తెలుసు, స్టీల్ ఉంటాయని తెలుసు, కానీ ఇట్లా ప్లాస్టిక్తో కూడా ఉంటాయని నాకు తెలియదండి. అయితే ఇంకా మా బాబు వాళ్ళు తెప్పించారనమాట. ఇట్లా ఒకటే ఒకటే చేత్తోని ఇట్లా నాలుగైదు పెట్టి ఇట్లా చేయొచ్చంటండి. అలా కాకుండా రెండు వైపులా పెట్టి కూడా ఇట్లా టూ హ్యాండ్స్తో కూడా చేసుకోవచ్చంట. అలా అని వీళ్ళు అరేంజ్ చేస్తుంటే నేను వీడియో తీసుకున్నానండి. బాగున్నాయి చూపిద్దామని మీకు కూడాని. వాటికి మళ్ళీ ఇవన్నీ ఎట్లా అరేంజ్ చేసుకోవాలి ఏందనేది మంచిగా అన్ని స్క్రూలు కానీ అవన్నీ ఇచ్చాడండి. అన్నీ ప్లాస్టిక్తోనే ఉంటాయి. ఒకవేళ పిల్లలు పైకి ఎత్తలేక కింద పడేసినా చేసినా పెద్ద ఏంటంటే దెబ్బలు తగిలించుకునే అంత ఉండవు అనమాట. ఎందుకంటే ప్లాస్టికే కాబట్టి ఎక్కువ దెబ్బలు తగలవు. అదే మనం ఐరన్వి వాటితో చేయాలంటే ఒకవేళ స్లిప్ అయినా చేసినా కానీ కాలు మీద పడినా చేతి మీద పడినా ఇంకా బోన్స్ ఇరిగిపోతాయండి. కానీ ఇవైతే అంత అంత ఉండవు, దెబ్బ అయితే తగులుతుంది, కాకపోతే బోన్స్ ఇరిగే అంత గట్టిగా అయితే ఏమి ఉండవండి, ప్లాస్టిక్ కాబట్టి. ఇట్లా ఇలాంటివి కూడా ఉంటాయి. ఎవరైనా పిల్లలకి యూజ్ అయితే కాలేజ్ పిల్లలు కానీ ఎవరైనా ఎక్సర్సైజ్ చేసుకుంటారు కదా, కాకపోయినా పెద్దవాళ్ళైనా కానీ కొంచెం తేలిగ్గా ఉండాలనుకుంటారు కదా, మరి అంత వెయిట్ కాకుండా అలాంటి వాళ్ళకు కూడా ఇది ఉపయోగపడతాయి అని షేర్ చేశానండి. మనం జిమ్ దాకా వెళ్లకుండా కొంతమందికి కుదరదు కదా ప్రతిరోజు జిమ్కి వెళ్ళాలంటే, అలాంటి వాళ్ళకు కూడా ఇలాంటివి ఇంట్లో ఉంటే కనుక మనకి బయటికి వెళ్ళ కుదరలేనప్పుడు కూడా ఇలా ఇంట్లో చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి. ఇట్లా మా పిల్లలు అయితే తెప్పించుకున్నారు. ఇంకా మొన్న నేను వైష్ణవ్కి తెప్పించినవి కూడా మీతో షేర్ చేశాను లాస్ట్ వీడియోలో. అదే ఇదైతే మగ పిల్లల కోసం అండి. ఆడపిల్లలు కూడా చేసుకోవచ్చు, అంత పెద్ద వెయిట్ ఏం ఉండవు కాబట్టి వాళ్ళు కూడా సింగిల్గా వేసుకొని చేసుకోవచ్చు అంటండి. అలానే డబల్ వేసుకోవచ్చు, త్రిబుల్ వేసుకోవచ్చు. మనం ఎంత వెయిట్ కావాలంటే అంత మార్చుకోవచ్చు అంట. ఈ రింగ్స్ మార్చుకో దాన్ని బట్టి మనం వెయిట్ పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది అనమాట. అలానే మీతో షేర్ చేసుకున్నానండి, ఎవరికైనా ఉపయోగపడతాయని. Thanks for watching.